ఈరోజు భద్రాచలం నియోజకవర్గం కేంద్రమైనటువంటి భద్రాచలం పట్టణంలో ముస్లిం సోదరి సోదరీమణులంతా కూడా వక్ఫ్ బోర్డు బిల్లుకు సంబంధించి తమ యొక్క ఉనికికే ప్రమాదం ఏర్పడిందని ఎర్రటి ఎండలో సుదీర్ఘ ప్రాంతం ప్రదర్శన చేసుకుంటూ స్థానిక ఆర్డీఓ కార్యాలయానికి రావటం జరిగింది. వక్ఫ్ బోర్డు బిల్లుని రద్దు చేయాలని ముస్లిం సోదరి సోదరిమణులు నిర్వహించినటువంటి ఈ ర్యాలీకి, ఈ ఉద్యమానికి, ఈ పోరాటానికి సిపిఎం పార్టీ భద్రాద్రి kothagudem జిల్లా కమిటీ, భద్రాచలం కమిటీ సంపూర్ణమైనటువంటి మద్దతుని, సంఘీభావాన్ని తెలియజేస్తా ఉన్నాం. అసలు ఈ బిల్లు ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చారు? ఎవరి ప్రయోజనం కోసం తీసుకొచ్చారు? ఇందులో రాజకీయ కారణాలేంటి, మత కారణాలు ఏమిటి? ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఇవాళ మతం అనేది అది వ్యక్తిగతం. ఎవరు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఏ ఆచార వ్యవహారాలైనా సరే అమలు జరుపుకోవచ్చు, ఏ దేవుణ్ణైనా పూజించుకోవచ్చు. అదే లౌకిక ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశానికి రాజ్యాంగ నిర్మాతలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు ప్రసాదించినటువంటి ఒక ప్రాథమిక హక్కు. ఇవాళ ఆ మతం పేరుతోని మత ఉన్మాదాలు రెచ్చగొట్టి ప్రజల మధ్యన చిచ్చు పెట్టి రాజకీయంగా దురుద్దేశాలతోని కొన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడం ఇవాళ ముస్లిం సమాజాన్ని మనోవేదనకి గురి చేసినట్టుగా ఇవాళ దేశవ్యాప్తంగా పెల్లుబుకుతున్నటువంటి ఈ ఆవేదనను, ఆందోళనను చూస్తూ ఉంటే ఈ దేశం ఎటువైపు పోతా ఉంది? దీనికోసమైనా మన స్వతంత్ర పోరాట అమరవీరులు ఏమి ఆశించారు, ఏమి సాధించారు? భారతదేశం అనేక సంస్కృతులు, సాంప్రదాయాలకు నిలయంగా ఉంది.
ఈరోజు కొత్త వక్ఫ్ బోర్డు చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తెచ్చి ఈరోజు ముస్లింలకి, పేద ముస్లింలకి న్యాయం చేయడం కోసమే ఈ చట్టాన్ని రూపొందించామని కళ్ళబుల్లి మాటలు, అబద్ధపు మాటలు చెప్తూ ఈ ముస్లిం సోదరుల్ని పక్క త్రోవ పట్టించడం కోసం ప్రయత్నిస్తున్న బీజేపీ పార్టీ మరి ఈరోజు ప్రతి ఈ చట్టంలో ఉన్న వక్ఫ్ బోర్డు యొక్క సవరణ చేయాల్సిన అవసరం ఈ బీజేపీ పార్టీ మరి కేంద్రం పాలిస్తున్న బీజేపీ పార్టీకి ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ చట్టాన్ని మీరెవరు ఉల్లంఘించి చట్టాన్ని రద్దు చేసే అవకాశం మీకెవరు కల్పించారు? ముస్లింల హక్కుని కాలరాయడం కోసం మీకెవరు కల్పించారు? ఇది ముస్లిం యొక్క చట్టం. ఆ రోజు ఆ రోజు మరి ఆ రోజు ఇచ్చిన చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ మరి ఆ రోజు తీసుకొచ్చి ఇవాళ కేంద్రంలో స్టేట్ గవర్నమెంట్లకు కూడా హక్కు లేకుండా చేయడం కోసం ఈరోజు ప్రయత్నిస్తూ ముస్లిం ఆస్తులను ఈరోజు కాజేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మరి ఆ రోజు చట్టంలో లేని, ఆ రోజు హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్కి లేని బాధ ఆ రోజు కలిసి ఐక్యంగా ఉంటున్నాం. మరి ఎక్కడ కూడా సహజీవనం సాగిస్తున్నాం. ఒకరి పండగలో ఒకరికి సహకరించుకుంటున్నాం, ఒకరికొకరు భాయ్ భాయ్ అని ములాఖత్ చెప్పుకుంటున్నాం. మరి ఈరోజు మనం భద్రాచల ప్రాంతం తీసుకుంటే ఎగ్జాంపుల్గా ఈరోజు శ్రీరామనవమి నాడు మరి రాముల వారి కళ్యాణానికి ముస్లింలు కూడా అండగా ఉంటూ మరి ముస్లింలు వచ్చే భక్తులకి అన్ని విధాల సౌకర్యాలను కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే ఇక్కడ ముస్లింలని, హిందువులని, క్రిస్టియన్లని, జైన్లని, సిక్కులని మరి అనేక కులాలని విడదీసి విభజించి పాలించాలనుకుంటాను బీజేపీ ప్రభుత్వానికి ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని ద్వారా రేపు రాబోయే కాలంలో అన్ని కులాల్ని, మతాల్ని వేరు చేసి పాలించాలన్న విజ్ఞత చూపిస్తుంది.
బిల్లు పార్లమెంట్లో పెట్టి ప్యాస్ చేసి, వక్ఫ్ బోర్డు బిల్లుని ప్యాస్ చేసి మనకి ముస్లింస్కి అన్యాయం చేయాలని బాగా ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా ఎక్కడికక్కడ ముస్లింని ఆనగట్టి ఈ మసీదులు, ఈ స్థలాలు ఇది చేసుకొని ముస్లింని ఇప్పటికే ఇబ్బందులు పెడుతున్నారు. ఇప్పుడు రాబో రాబో రోజుల్లో మనందరం ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ, క్రైస్తవులు కానీ అందరూ కలిసి బీజేపీ పార్టీని ఓడించాలి. మన కాంగ్రెస్ ప్రభుత్వం యాభై సంవత్సరాలు పరిపాలించింది. ఇలాంటి ముస్లింల మీద కానీ ఎప్పుడు కానీ ఏ దెబ్బలాట కూడా లేకుండా ఉంది. ఇవాళ సిపిఎం పార్టీ ఉంది. ఇవాళ ముస్లింకి ఏ అన్యాయం జరిగినా ముందుకు వస్తారు.
ఇరవై రోజుల క్రితం పార్లమెంట్లో ముస్లిమ్స్కి వ్యతిరేకంగా ఎవరికి చెప్పకుండా, సూచనలు ఇవ్వకుండా ముస్లిమ్స్ల ఆస్తులని లాక్కునే విధంగా వక్ఫ్ బోర్డు బిల్లుని పార్లమెంట్లో పాస్ చేయడం జరిగింది. దానికి భారతదేశంలో ఉన్న అనేక పార్టీలు, అనేక పక్షాలు ఇది వ్యతిరేకం అని చెప్పేసి చేయడం జరిగింది. అయినా పార్లమెంట్లో మెజార్టీ వాళ్ళకు ఉంది కాబట్టి బలవంతంగా పాస్ చేయడం జరిగింది. దీనికి అలా యావత్ ముస్లిమ్స్ లోకం అంతా ఇలా రోడ్ల మీదకి వచ్చి అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు భద్రాచలంలో మరి భద్రాచలం డివిజన్లో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా శుక్రవారం ప్రార్థన అయిన అనంతరం మరి రెండు గంటలకి అంబేద్కర్ సెంటర్ నుంచి మరి భారీగా వేలాదిగా తరలి వచ్చి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఒకటే చెప్తాం, ఈ భారతదేశంలో మేము ఒక భాగం. భారతదేశంలో మరి అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగంలో ముస్లింలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కలిసి బతకాలి అనేది ఉంది. ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇది మూడోసారి ప్రభుత్వంలోకి వచ్చి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మరి ఒక ఒక్కడ క్రిస్టియన్ని, ఒక రకర సిక్కుల్ని, ఒక పక్క ముస్లింలని అందరినీ మరి వేరువేరుగా చేసి ఇలా కులాలు మతాల మధ్యలో చిచ్చులు పెట్టే విధంగా వీళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. మరి ఇది ఎంతో కాలం సాగదు. ఇవాళ దేశంలో ఉన్న అనేక లౌకిక పార్టీలందరూ కూడా ఇవాళ ముస్లింస్కి మద్దతు ఇస్తున్నారు. తప్పకుండా ఇదేదో మీ ఎలక్షన్ ముందు కనుక మీరు పాస్ చేసి ఉంటే ఇప్పటికే మిమ్మల్ని ఇంటికి పంపించే పరిస్థితి ఉండేది.
తీసుకొచ్చినటువంటి వక్ఫ్ బోర్డు చట్ట సవరణ ఏదైతే ఉందో ఆ చట్ట సవరణని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం సోదరులు, అట్లాగే రా వివిధ ప్రతిపక్ష రాజకీయ పార్టీలు, లౌకిక వాళ్ళందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇది తక్షణమే ఈ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లు ఏదైతే ఉందో దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ భద్రాచలం పట్టణ కమిటీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది సరైనది కాదు. ఈ భారతదేశంలో భారతదేశం అంటేనే ఒక లౌకిక శక్తి ఉన్నటువంటి దేశం, భిన్నత్వంలో ఏకత్వ గల దేశం. ఈ దేశంలో భిన్న కులాలు, భిన్న మతాలతోటి ప్రజలు హాయిగా సంతోషంగా జీవిస్తున్న పరిస్థితి ఉంది, ఐక్యంతో జీవిస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఇవాళ అటువంటి ఐకమత్యాన్ని దెబ్బతీసే పద్ధతుల్లో ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక నాకు ఎదురు లేదు అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇది సరైనది కాదు.